ఉమ్మడి రాష్ట్ర గౌడ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు. ఈరోజు మల్లికార్జున అన్న గారు ఇంతకుముందు మాట్లాడారు, మన అనురాధ మేడం గారు చెప్పారు. ఈ యొక్క గౌడ సత్రం సమస్యల గురించి, మన ఆధిపత్యం చెలాయించడానికి గురించి, గౌడ సత్రంలో జరుగుతున్న లోపాలు మరియు డోనర్లకు జరుగుతున్న అన్యాయం. ఈరోజు 3-4 ఏళ్ల నుంచి డోనర్స్కు ఏ రెస్పాన్స్ లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా ఎవరో కాంట్రాక్ట్కు ఇచ్చి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు, వచ్చిన లాభం తీసుకుంటున్నారు. చాలామంది ఎవరైనా అడ్డు ములుగుతున్నారు, డబ్బు తీసుకొని లొంగ తీసుకుంటున్నారు. ఇప్పటికైనా డోనర్స్ కళ్ళు తెరిచి మన హక్కుల సాధనకైనా, మన ముందు భవిష్యత్ పిల్లలకైనా మనం నిలబడితేనే మనకు ముందు భవిష్యత్తులో న్యాయం జరుగుతుంది. కాబట్టి అందరూ దయదలిచి డోనర్ ఏకం కావాలని చెప్తున్నాను. వీళ్ళు అన్న రంధ్రాలు మన గురించి వాళ్ళు ఏదో లేక వాళ్ళ సంసారం నడవడానికి చేస్తలేరు. వాళ్ళు వీళ్ళు తప్పులు బట్టి తప్పు వాళ్ళు ఇంకా అకౌంట్ చూపెట్టలేరు, ముందరికి వస్తలేరు చర్చించడానికి. వీళ్ళు ఎవరున్నారు, ఏం చేస్తారో అనుకుంటున్నారు వాళ్ళు. చీమ చలిచీమ చేత ఏనుగులు కూడా బలి అయిపోతాయి. వీళ్ళందరూ డోనర్స్ ఏకమైన అనుకో తప్పకుండా వాళ్ళు ఎప్పటికున్నా నామరూపాలు లేకుండా పోతారు తప్పు చేసిన వాళ్ళు. దేవుని ముంగట అందరు సమానమే. కాబట్టి అందరు కలిసికట్టుగా కళ్ళు తెరిచి ఇక ముందైనా రావాలని ఐక్యతతోటి ఉండి మన హక్కు సాధనకై పోరామని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.